రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm అండి. మా లావరాజ్ డైరీ ఫామ్లో 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 murra జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయండి. ఈ గేదెలన్నీ కూడా నిన్న నైటు లోడ్ రావడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి 50 గేదెలు ఉన్నాయి మా డైరీలోని. రైతులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే గేదెల రేటు విషయానికి వస్తే 90,000 నుంచి 1,40,000, 1,50,000, 1,60,000 వరకు గేదె రేట్ అనేది ఉందండి. గేదెల పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద 10 లీటర్ల నుంచి 16-18 లీటర్లు milk కెపాసిటీ గేదెలు మన డైరీ ఫామ్లో ఉన్నాయండి. రైతులు ఎవరన్నా మా డైరీకి గేదెలు తీసుకోవడానికి వచ్చినట్టు అయితే 2-3 పూటలు మా డైరీలో, డైరీ పక్కన రూమ్ ఉంది, 2-3 పూటలు లైవ్ milk చూసుకొని మీకు నచ్చితే తీసుకుని వెళ్ళొచ్చండి. అలాగే ప్రెగ్నెన్సీ గేదెల విషయానికి వస్తే బుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ 20-25 రోజులు గ్యారంటీ ఇస్తామండి. ఈ 20-25 రోజుల్లో మేము అన్న పాలు అవ్వకపోతే గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుద్ది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. 5 గేదెలు దాటి తీసుకుంటే మేమే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాము. ఒక వర్కర్ని కూడా ఇచ్చి మీ డైరీలో గేదెలు దిగే వరకు కూడా బాధ్యత మేమే తీసుకుంటామండి. నా దగ్గర గేదెలన్నీ కూడా చూడండి, అన్నీ కూడా murra టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. అన్నీ కూడా హెవీ సైజ్ టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి అన్నీ కూడా. ఈ గేదెలన్నీ కూడా నిన్నే లోడ్ రావడం జరిగింది. అన్నీ కూడా హెవీ సైజ్ గేదెలు. వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు ఉన్నాయి. డెలివరీ అయ్యి 3-4 రోజులు అవుతున్న గేదెలు కూడా ఉన్నాయండి. మన డైరీ పక్కన రూమ్ ఉంది. రైతులు ఎవరైనా వచ్చినట్టు అయితే 2-3 రోజులు ఇక్కడ స్టే చేసి గేదెలన్నీ చూసుకొని మీకు నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఈనేసిన గేదెలు ఉంటే కనుక మీరు లైవ్ milk చూసుకోవచ్చు. గేదెలు అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. మరొకసారి నేను అడ్రస్ ఒకసారి చెప్తున్నానండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా దగ్గర 365 రోజులు ప్యూర్ నెంబర్ 1 murra జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయండి. రైతు సోదరులకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. మీరు ఒకవేళ రాజమండ్రి వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి పికప్ చేసుకుంటామండి. పికప్ చేసుకుని మా డైరీకి తీసుకొచ్చి గేదెలు అవి చూపించడం జరుగుద్ది. రైతులందరూ కూడా మా డైరీకి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. గేదెలు అన్నీ కూడా క్వాలిటీ గేదెలు ఉంటాయండి మా దగ్గర.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, మనకి ముందైతే మాట్లాడింది చూసారు కదా, లవరాజు dairyfarm వాళ్ళు ఆంధ్ర నుంచి మనకి వీడియో పంపించారండి, రాజమండ్రి దగ్గర నుంచి. వీళ్ళ ఫామ్లో అయితే 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి, ఎన్ని బఫెలోస్ ఉన్నాయి అని చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. రాజమండ్రి వరకు వస్తే రిసీవ్ చేసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్ల విషయానికి వస్తే 90,000 నుంచి 1,40,000 1,50,000 వరకు ఉన్నాయంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి గేదె యొక్క క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుంది. అదైతే చూసుకోవాలి మీరు. కాకపోతే రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే నేను చెప్పేది ఏంటంటే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే రైతుకి అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అది ఎన్నో అయితే ఉంటుంది అందాజ అనే విషయాలన్నీ కూడా తెలిసి ఉంటాయి. అందుకోసమనే ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. అక్కడ ఇంకో విషయం ఏంటంటే పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా కూడా రెండు పూటలు అక్కడ పాలు చూసుకోండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా వీలుంటే మాత్రం పాలు చూసుకోండి. పాలు చూసుకున్న తర్వాతనే వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదా చూసుకున్న తర్వాతనే జాగ్రత్తగా లోడ్ అయితే ఎక్కించుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారు. అక్కడ వెహికల్స్ ఉంటాయంట, ఆ వెహికల్స్ అయితే మీరు మాట్లాడుకొని జాగ్రత్తగా అయితే తీసుకోండి. అక్కడ మీరు పాలు చెక్ చేసుకునేటప్పుడు అయితే ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్పారండి. పక్కనే వాళ్ళ రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా వీళ్ళైతే మనకైతే చెప్పడం జరుగుతుందండి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.